Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ కొబ్బరి పొడి. బెండకాయని నీట్గా కడుక్కొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకొని తడిపోయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెండకాయ ఫ్రైలోకి కొబ్బరి పొడి తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టీ స్పూన్స్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేసేసుకోవాలి. బెండకాయలు వేసిన తర్వాత గరిటె పెట్టకుండా ఇలా ఒకసారి కలుపుకోవాలండి. బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి, వేరుశెనగ గుళ్ళు వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే బెండకాయ కొబ్బరి పొడి fry ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.